దీనిపైన మీ స్పందన ఏంటి?
అన్న, అంబటి రాంబాబు చంద్రబాబుని ఘాటు వ్యాఖ్యలు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళా చంద్రబాబు టీము వైఎస్ఆర్ టీంని ఘాటు వ్యాఖ్యలు చేస్తుంది. ఈ ఘాటుతో మనకు వచ్చేది ఏముంది, పోయేది ఏముంది? అసలు వీళ్ళు ఏం చేయాలి? మనం ఓట్లు ఎందుకు వేసినాం వీళ్ళకి? ప్రజా పరిపాలన చేయమని.
హ్మ్.
అక్కడ కూర్చొని ఏం మాట్లాడాలా? ప్రజల సమస్యలు మాట్లాడాలి. వీళ్ళు పొద్దుగూకులు ఏం మాట్లాడుకుంటారు?
హ్మ్.
వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత దౌర్జన్యాలు.
హ్మ్.
ఒక రౌడీజం అయింది రాజకీయం అంటే. అసలు రౌడీలు ఏంది, రాజకీయాలకి సంబంధం ఏంది, అడ్డగోలుగా మాట్లాడటం ఏంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెప్పాలి, జగన్ ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏంది చెప్పు?
హ్మ్.
ప్రజలు ఓటేయకపోవడం కాదు, అక్కడ నియమించిన మంత్రులందరూ ప్రతి ఒక్కరూ తప్పు పదజాలం వాడారు, బూతు పదజాలం వాడారు.
ఆ!
ఇప్పుడు ఆపోజిట్ లో ఉండి మామూలుగా మాట్లాడొచ్చు, కానీ అధికార పక్షంలో ఉన్న మంత్రులు, అది మంచి మంచి మంత్రులు అడ్డగోలుగా మాట్లాడితే అవి నచ్చక, ఆంధ్ర ప్రజలకి నచ్చక, జగన్ చూసి కాదు ముందు వీళ్ళని వదిలించుకోవాలరా బాయ్ అని చెప్పి చంద్రబాబు కోటేసి నూట డెబ్బై ఎన్ని సీట్లు, నూట యాభై ఒక్క సీట్లని ఫైవ్ తీసేస్తే లెవెన్ చేశారు.
పదకొండు. హ్మ్.
అంటే ఎవరి వల్ల? మన మాట మనకి గౌరవాన్ని ఇస్తుంది. మనం ఎంత పని చేసినావా, ఎంత ప్రజల్లోకి పోయినావా కాదు, ప్రజల యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజల దగ్గర మనం ఎట్లా మాట్లాడాలి. ఒక రాజకీయ నాయకులు అయి ఉండి అడ్డగోలుగా ఒక థర్డ్ క్లాస్ మనిషి కంటే కూడా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఏం ఇన్స్పిరేషన్ ఇద్దామని జనాలకి? అన్న ఫ్లైట్ లో వేరే దేశాల నుంచి వచ్చి మరి ఓట్లేశారన్న జగన్ కి ఆపోజిట్ గా. జగన్ అంటే ఇష్టం లేక కాదు, పదజాలం బాగాలేదు, రౌడీలు తయారవుతున్నారు, రాజకీయంగా చాలా దౌర్జన్యాలు జరుగుతున్నాయి.
అన్న. ఆ!
వీటన్ని
అంటే ఇలా ఇలా జరిగేది జగన్ గారికి తెలియదంటారా అప్పుడు?
తెలియకుండా ఉండదు.
హ్మ్.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నాయకుడికి వాళ్ళ మంత్రివర్గం, వాళ్ళ పరిపాలనా వర్గం ఏమేం పనులు చేస్తుందో కనీసం రివ్యూ ఉంటది కదా.
హ్మ్.
మనం ఒక సినిమా చూస్తేనే ఎమ్మటే రివ్యూలు అడుగుతున్నాం, రివ్యూలు చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియదా?
యెస్.
అంటే కట్టడి చేయలేకపోయారు. అది జగన్ యొక్క వైఫల్యం. జగన్ ఓడిపోవడం మనకి వచ్చేది ఏముందన్న, మనం తెలంగాణ మనుషులు. ఆడ చంద్రబాబు పరిపాలన చేస్తుంది, జగన్ పరిపాలన చేస్తుంది, మనకి ఏమన్నా ఉరిగిద్దా? ఏదో టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం.
ఎవరు కాదు. యెస్.
ప్రజల్లో వ్యక్తిగత దూషణలు అనేది పేరు వచ్చినా అడ్డగోలుగా మాట్లాడినా ప్రజలు చూస్తున్నారు. ఒకప్పుడు అంటే ఏం తెలిసేది కాదు పేపర్కి ఇచ్చేదాకా. ఇప్పుడు అన్ని తెలుస్తున్నాయి లైవ్. ఒక ఫోన్ ఉందా, యూట్యూబ్ ఛానల్ పెట్టినాం, లైవ్ కొట్టు, ఇన్ఫర్మేషన్ పట్టు, లైవ్ కొట్టు, ఇన్ఫర్మేషన్ పట్టు, గుట్టు బయట పెట్టు, అయిపోయా.
హ్మ్. యెస్. హ్మ్.
ఇంకేముందన్న?
ఓకే అన్న. ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారు మళ్ళీ హ్యాట్రిక్ డబల్ అంటే డబల్ సెంచరీ కొట్టాలంటే ఎలాంటి మార్పులు రావాలి పార్టీలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు పని చేయలేదని ఎవరు చెప్పలేదు, ప్రజలు కూడా చెప్పలేదు.
ఆ!
అరే జగన్ ఎట్లా ఓడిపోయిండు, నేను జగన్కే ఓటేసాను కానీ చాలా మంది అన్నారు.
యెస్.
ఆంధ్ర పోతే ఇప్పటికి కూడా అదే అంటారు, ఇన్ని సీట్లు ఎట్లా ఓడిపోయిండు, పదకొండు ఎట్లా వచ్చింది నూట యాభై ఒకటికి, అంటే మిగతా నూట నలభై ఏమైపోయినాయి అంటే అది చాలా ఎడ్జ్ మీద గెలిచిన సీట్లు.
ఆ!
అది ఎందుకు? కేవలం ఈ పదజాలం, ఈ రౌడీయిజం, ఈ అల్లరి మోకలు పెరిగినాయి.
అందుకనే జగన్ గారు ఓడిపోయారు. ఓడిపోవాల్సిన మనిషి కాదు, లేదా పోటీ ఇచ్చి సమ ఉద్యోగం నిలిచే మనిషి ఈ రోజుకి రావాలి, అసెంబ్లీకి రావాలి, ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి. అరే ప్రజల సమస్యల గురించి నువ్వు ప్రజావేదికలో తేల్చుకోవాలి కానీ బయట మాట్లాడితే ఏం ఉపయోగం? అడుగు, క్వశ్చన్ చేయి. నీకు అధికార పక్షం లేదు, ప్రతిపక్షం ఉందిగా, పోనీ ప్రతిపక్షం పవన్ కళ్యాణ్కి ఇచ్చారు, మీకు క్వశ్చన్ చేసే రైట్స్ లేదా? పదకొండు మంత్రి మంత్రులు పోయి అక్కడ అసెంబ్లీలో కూర్చొని క్వశ్చన్ చేయలేవరా?
హ్మ్. యెస్. అంటే మైకులు అంటే మైకులు ఇవ్వట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు కదా!
బయట ఎన్నో క్వశ్చన్లు చేస్తున్నారు, మైకులు ఇవ్వట్లేదా?
ఆ!
ఇది ఎవరైనా నమ్మశక్యమేనా? ఇది స్పీకర్ ఉంటాడు ఆడ, బాధ్యత గల స్పీకరు, మాట్లాడటానికి మైక్ ఇవ్వరా?
ఆ! అన్ ఆ!
అంటే ఇప్పుడు
అంటే ఏదో ఐదు నిమిషాల్లో ఇస్తే ఐదు నిమిషాల్లో నియోజకవర్గం సమస్యలు తెలు చెప్పొచ్చా?
ఒకప్పుడు అదే స్పీకర్ మీ చేతిలో ఉన్నారు, మీరు ఆపోజిట్ వాళ్ళకి మైక్ ఎంతసేపు ఇచ్చి ఉంటారు మీరు? ఎప్పుడైనా మనం వాళ్ళని అనేటప్పుడు మనం ఏం చేసినాం అనేది కూడా ఇంపార్టెంట్.
లైటే లైట్. హ్మ్.
జగన్ గారిని, జగన్ గారి బంధువర్గాన్ని లేదా రాజకీయ వర్గాన్ని తప్పు పట్టడం కాదు. మాట్లాడి ఐదు నిమిషాల్లోనే ప్రజెంటేషన్ చేయండి, ఈ సమస్యలు ఉన్నాయని చెప్పండి, మీకు ఒక విలువ ఉంటది కదా. ఇప్పుడు ఏమైతుంది, నేను ఒక వైఎస్ఆర్ ఫ్యాన్ని, ఇప్పుడు వాళ్ళ కొడుకు జగన్ కూడా నేను ఫ్యాన్ అనుకో ఉదాహరణ. ఇప్పుడు పదకొండు మంది అసెంబ్లీకి పోకుండా ఉంటే వాళ్ళు ఏమంటారు, అరే మాట్లాడటానికి చేతకాక పారిపోయి బయట మాట్లాడుతున్నారు వీళ్ళు అని అనుకుంటారు కదా ప్రజలు కూడా.
యెస్.
నేను మళ్ళీ నా ఒక్కడి గురించి అనట్లే, ప్రజలు కూడా అనుకుంటారు. దానివల్ల కనీసం పదకొండు మందిలో ఒక ఎనిమిది మంది అన్న రెగ్యులర్ కనపడి క్వశ్చన్ చేస్తే బాగుంటదేమో అని.
ఓకే.
ఓకేనా?
తెలంగాణలో
తెలంగాణలో ఇప్పుడు జనసేన పోటీ చేయబోతుంది కదా, దాని గురించి క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన ఇప్పుడు తెలంగాణలో జనసేన మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేస్తుంది కదా, దానిపైన నీ ఒపీనియన్ ఏంటి?
నా జనసేనగా ఒకప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే ఎవడు చేసిండో కూడా తెలియదు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు. ఉప ముఖ్యమంత్రి అంటే ఏదైనా సమస్య ఉంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉండగా, మరి పవన్ కళ్యాణ్ ఉండగా కూడా ఈ సమస్య ఎందుకు ఉందని క్వశ్చన్ చేసే స్థాయికి ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకుపోయిన పవన్ కళ్యాణ్ గ్రేటేగా.
అరెరెరే!
అయితే పవన్ కళ్యాణ్ ఏం చేసిండు, ప్రతి సమస్య నా దాకా వచ్చిందంటే ఈ వ్యవస్థ ఫెయిల్ అన్నాడు. అంటే ఏంది దాని అర్థం? ప్రతి సమస్య నా దగ్గరకు రావద్దు. ఇప్పుడు వార్డులో సమస్య ఉంది, వార్డు మెంబర్ని గల్లబట్టి అడగాల, క్వశ్చన్ చేయాలా. క్వశ్చన్ చేసే అధికారం నీకు ఎప్పుడు వస్తుంది? డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే క్వశ్చన్ చేసే అధికారం వస్తుంది. కాలు రెగరేసి క్వశ్చన్ చేయొచ్చు. ఆ దమ్ము మనకు ఉండాలంటే డబ్బులు తీసుకోకుండా ఓటేయాలి.
అదే తెలంగాణలో పనిచేస్తుంది అంటారా జనసేన ఇప్పుడు?
ఇప్పుడు జనసేన జనసేన ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాత్రికి రాత్రి ఏ పనులు కావు, ఐదేళ్లలో అన్ని పనులు అసలే కావు, టైం పట్టిద్ది. ఒక చిన్నగా ఒక దరిద్రంలో ఉన్న వ్యవస్థని ఒక దారి మళ్లింపు వ్యవస్థగా, ఒక మంచి వ్యవస్థగా మార్చాలంటే కొంచెం టైం పట్టిద్ది, ఖచ్చితంగా పట్టిద్ది కదా. ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణే తీర్చాలి చేర్చాలి అంటే కష్టం కదా. ఆయా శాఖల వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పనులు చేయించుకోవాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, ధైర్యం రావాలి, క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకు ఉంది, క్వశ్చన్ చేయాలి.
తెలంగాణలో జనసేన వస్తుందంటావు అన్న?
తెలంగాణలో జనసేన నిమ్మలంగా వస్తుంది, ఒకేసారి రాదు. ఎందుకంటే ఆంధ్రాలో ఎక్కువ రాజకీయాల మీద ఫోకస్ పెట్టిండు కాబట్టి, ఆంధ్రాలోనే తనకి బలం ఎక్కువ ఉంది కాబట్టి ఆంధ్రాలో పదేళ్ళు పట్టింది గెలవటికి, అవును కదా? ఇక్కడ లాస్ట్ సారి వస్తాడేమని పోటీ చేస్తే రాలే. ఈసారి కొద్దో గొప్ప అవకాశం ఉంది, కొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు, వాళ్ళ జన సైనికులు వీళ్ళు రావాలి రాజకీయంలోకి, క్వశ్చన్ చేయాలి. ఆయన ఏం చేసిండు, పదేళ్ళు కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోలేదు. మేము పది కోట్లు ఇస్తాం సార్ మీరు మీటింగ్ పెడితే అంటే పది కోట్లు వద్దు, ఓపెన్ ప్లేస్ లో మీటింగ్ పెట్టండి, రూపాయి ఖర్చు పెట్టొద్దు, యాభై లక్షల్లోనే మీటింగ్ అయిపోవాలి.
Hi friends, please like.
అది కూడా దేనికి యాభై లక్షలు? ఖర్చులకి. కానీ వ్యక్తిగతంగా డబ్బులు ఖర్చు చేసి అన్యాయం కావద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ మైండ్ సెట్ వేరు, ఆయన థీమ్ వేరు, ఆయన ఎజెండా వేరు. ఆయన కోట్లు సంపాదించుకొని ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళన్న కోట్లు సంపాదించుకుండు కదా, ఈయన మెగాస్టార్ అంత ఆస్తి పవర్ స్టార్ ఉందా? లేదు. ఆయనకున్న ఆస్తి ఏంది? ప్రజల మీద అధికారం, ప్రజల మీద పెత్తనం. ప్రజల మీద అధికారం పెత్తనం అంటే స్వతంత్రం. ఇప్పుడు మన తమ్ముడు చెడు చెడు దారిపోతుంటే ఏం చేస్తాం? సరిదిద్దుతూ. అట్లనే ప్రజల్ని ఎప్పటికప్పుడు సరిదిద్దుతుండు, చెప్తుండు ఆయన ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అని.
ఓకే, అడిగాను.
అన్న
అడగ.
అడుగు, అది నువ్వు అడుగు.
అంబటి రాంబాబు అన్న.
ఉమ్.
అంటే ఇప్పుడు ఈ రోజు అంబటి రాంబాబు అంటే కొన్ని వాడ వాడినటువంటి పదాలు వాడడం జరిగింది చంద్రబాబు మీద.
ఉమ్.
ఎలా చూడొచ్చు ఒక యూత్ గా మీకు ఏమనిపిస్తుంది చూసినప్పుడు?
ఇందనకు అదే టాపిక్ చెప్పిన, అసలు రాజకీయాలు అంటే ఏమైపోయిందంటే, అసెంబ్లీ చర్చలు అంటే వ్యభిచార గృహాల్లో చేసే పని కంటే దారుణంగా తయారయ్యారు.
ఓకే.
అసలు వీళ్ళు ఏం చేద్దామని? అరే ప్రజలు చూస్తారు, లైవ్లు ఉంటాయి, లైవ్లు కాకపోయినా తర్వాత చేస్తారు. అసలు ప్రజలు ఎవరిని గెలిపిస్తున్నాం, ఎవరిని అంటే ఒక అంబటి రాంబాబుని అనట్లా, పదజాలం అడ్డగోలుగా మాట్లాడే ప్రతి ఒక్క నాయకుడిని క్వశ్చన్ చేయొచ్చు మనం. అరే ఎందుకు ఇప్పుడు ఒక చిత్తశుద్ధి ఉండాలన్నా పని పని మాట్లాడాలి, మన మాటలు బూతులు కాదు, పని మాట్లాడాలి. పని మాట్లాడాలంటే ధైర్యం ఉండాలి, సహనం ఉండాలి, చేయాలంటే ఓపిక ఉండాలి, నలుగురికి పెట్టాలనే మనసు ఉండాలి.
కసి. ఇప్పుడు ఈ రోజు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ఇందాక నేనైతే సారీ చెప్పాను, వాళ్ళ నా మీద అటాక్ చేసి కాబట్టి నేను తిట్టాల్సి వచ్చింది. రెడ్ బుక్ నేను అసలు భయపడను, మా ఇంట్లో కుక్క కూడా రెడ్ బుక్ భయపడదు అని చెప్పడం జరిగింది. ఎలా చూడొచ్చు ఈ వాక్యాలను?
ఇప్పుడు రెడ్ బుక్ కి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తప్పు చేయకపోతే రెడ్ బుక్ కాదు ఏ బుక్ కి భయపడొద్దు.
ఓకే.
కానీ నేను రెడ్ బుక్ కి భయపడను, కుక్క కూడా భయపడదు అంటే ఎంత జంకుతున్నట్టే కొంచెం, అంటే ఏముందో అని.
ఓకే.
లేదు, లేకపోతే దాని గురించి నువ్వు స్పందించాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల గురించి అడిగే క్వశ్చన్లు చేసే దమ్ము లేదులే, కానీ బయట కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి, అరే మాట్లాడితే ప్రెస్ మీట్లు పెడతారు, అసెంబ్లీకి చర్చలకు రావచ్చు కదా, జగన్ పరువు నిలబెట్టొచ్చు కదా.
అది చేయట్లేదు కదా. అడ్డగోలుగా మాట్లాడితే సరిపోతుందా? ఇవాళ నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అయిన తర్వాత ప్రజలు ఎవరు ఓటేశారు? ఆపోజిట్కే కదా. మరి వాళ్ళ ఆదరాభిమానం సంపాదించాలంటే అడ్డగోలుగా మాట్లాడొద్దు కదా, ఇప్పటికైనా మంచిగా మాట్లాడాలి కదా. వాళ్ళు చేస్తున్నారో చేయట్లేదు, చంద్రబాబు పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అడ్డగోలుగా మాట్లాడుతున్నారా? పని చేస్తున్నారో చేయట్లేదో పక్కన పెట్టు. ఫస్ట్ మన మాట, మన మాట ఎట్లా ఉండాలా? పద్ధతిగా ఉండాలి. పది మంది కాదు వందల మంది అయినా వినేలాగా ఉండాలి.
ఓకే అండి.
అంటే అంటే ఏం చెప్పదలుచుకున్నారు అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావాలని టార్గెట్ చేస్తుంది, నేను ఎప్పుడు నేను ఎప్పుడు దొరుకుతున్నాను చూస్తుంది అని అంబటి రాంబాబు చెప్పడం జరిగింది. సో నిజంగానే కూటమి ప్రభుత్వం అంబటి రాంబాబును టార్గెట్ చేసిందా?
నిజంగా కూటమి ప్రభుత్వం అంబటి రాంబాబునే టార్గెట్ చేస్తే ఈ పాటికి జైలు ఉండాలి. అంబటి రాంబాబు చేయొచ్చుగా, తప్పుడు ఆరోపణలు చేసి కూడా తప్పుడు కేసులు పెట్టి కూడా అందులో వేయొచ్చుగా జైల్లో. ఇప్పుడు చంద్రబాబుని జైలు వేసారు, ఖచ్చితంగా ఏదైనా ఫ్రాడ్ చేస్తే వేసారా? ఏదో చేశారు, ఆరోపణలు చేశారు, మొత్తానికి జైల్లో పెట్టారు. రిమాండ్లో అయితే ఉంచగలిగారు కదా. ఇప్పుడు కూడా అంబటి రాంబాబును ఉంచాలనుకుంటే ఉంచొచ్చు కదా. కానీ మరి అధికారం ఉండి కూడా ఎందుకు ఉంచలేదు? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని ఇలాంటి వాళ్ళు వాక్కుంటూనే ఉంటారు. మన పని మనం చిత్తశుద్ధిగా చేసుకుంటూ పోవాలని ఆయన చేసుకుంటుంటారు. మీకు పని చేయాలి అని ఉంటే, ప్రజలకు పని చేయాలని ఉంటే అధికార పక్షాన్ని క్వశ్చన్ చేయండి. ఈ ఆరు సూత్రాలు తెచ్చారు, సిక్స్ ఫార్ములా తెచ్చారు, ఇందులో ఎన్ని అమలు చేశారు? నేను ఉన్నప్పుడు ఇన్ని ఇచ్చినా, గడప గడపకనే ప్రోగ్రామ్ పెట్టినా, మన ఏమంటారు వాడిని వాలంటీర్లను పెట్టినా, వాళ్ళు ఇంటింటికి పోయి రేషన్ బియ్యం ఇచ్చేవాళ్ళు, మీరేం చేస్తున్నారు? లేదా మిమ్మల్ని చూసి దేనికి ఓట్లు వేసారు ప్రజలు? కంపెనీలు చేస్తారు, వందల మందికి ఉపాధి దొరుకుతుంది, ఎక్కడెక్కడికో పోయి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు, గుంటూరులోనో లేకపోతే విజయవాడలోనో వైజాగ్లోనో కంపెనీలు పడతాయి, వేల మందికి ఉద్యోగాల అవకాశాలు వస్తాయని మిమ్మల్ని గెలిపించారు. ఏది హైటెక్ సిటీ చంద్రబాబు కట్టిందని చెప్పి నానుడింది కాబట్టి మీరు అది చేయండి, అలా క్వశ్చన్ చేయండి. దానివల్ల ఎవరికి బెనిఫిట్? ప్రజలకే కదా, మనకే కదా. ఇప్పుడు ఈయనొచ్చి వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఈ క్వశ్చన్ చేసినందుకైనా ఆయన ప్రయోజన ప్రయోజనాలు సమకూర్చే పనులు చేస్తారు కదా. అప్పుడు ఎవరికి ఉపాధి? యువతకే కదా. కావాల్సింది ఏంది? అధికార పక్షం ప్రతిపక్షం కలిసి ప్రజలకి ఎంత పని చేయాలని కొట్టుకోవాలి. వీళ్ళేందండి బయట కొట్టుకుంటారు, ఎవరికి ఉపయోగం దీనివల్ల?
రోజా గురించి ఏం చెప్తారు? అంటే పవన్ కళ్యాణ్ ప్రతి టార్గెట్ చేసినట్టుగా మాట్లాడుతుంది. సో ఏం చెప్పదలుచుకున్నారు రోజా గురించి?
సో రోజా గారి గురించి మాట్లాడడం అనవసరం.
ఎందుకన్నా?
ఎందుకంటే ఒకప్పుడు ఆమె కూడా బూతులు మాట్లాడింది, అడ్డగోలుగా మాట్లాడింది. ఇవాళ అవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. అధికారం మన చేతిలో ఉందని నోరు అడ్డగోలుగా మాట్లాడితే అధికారం కోల్పోయాక ప్రతిపక్షం అయిన తర్వాత వినాల్సి వస్తుంది వాళ్ళనే మాటలు. అందుకనే ఒకరినొకరు వ్యక్తిగతంగా దూషించుకోకుండా రాజకీయ దూషణలు కూడా అవసరం లేదు. వైఎస్ఆర్ చంద్రబాబు ఇద్దరు మహామేధావులు, మహారాజకీయ నాయకులు. వాళ్ళు ఎప్పుడూ ఒకరు గెలిచిన తర్వాత ఒకళ్ళు పనులు మాట్లాడుకునే తప్ప అడ్డగోలుగా మాట్లాడుకోలేదు. చంద్రబాబు చాలాసార్లు అన్నాడు, మీ నాన్నగారు హుందాతనంగా మాట్లాడేది, మీ మంత్రులు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు. చంద్రబాబు ఏడిచింది కదా, అసెంబ్లీలో ఏడిచింది కదా, నేను సీఎం అయితే కానీ మళ్ళీ ఇల్లు అడుగు పెట్టినా నేను మాట్లాడింది కదా. మరి జనాలు చూశారు కదా, ఓట్లు వేశారు కదా, మళ్ళీ గెలిపించారు కదా. ఇప్పుడు ఏం చేయాలా? జగన్ కూడా ఏం చేయాలా? వచ్చి క్వశ్చన్ చేయాలి కదా. క్వశ్చన్ చేస్తేనే మంచిది, ఆయనకే మంచిది.
అంటే కొంతమంది ప్రముఖులు పవన్ కళ్యాణ్ గారి గురించి కాబోయే ప్రధాని అంటున్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్ ప్రధాని చూసే ఛాన్స్ ఉందా ఫ్యూచర్ లో?
పవన్ కళ్యాణ్ ప్రధాని కాకపోవచ్చులే కానీ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే చాలా వరకు పనులు జరుగుతాయని మా నమ్మకం, అంటే జరుగుతాయని నమ్మకం. ఆయన్ని అందరం నమ్ముతున్నాం. సినిమా మనిషికి కూడా ఆయన మంచి మనిషి, ప్రజల మనిషి, ప్లస్ రాజకీయంగా కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని గెలిచిన మనిషి. ఒక స్టార్ హీరో అయి ఉండి రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల కూడా ఓడిపోతే ఆయన యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటది? వేరే వాడైతే ఇంద్రాబాబు ఈ ప్రజలకి ఇంత చేయాలన్నా నాకు అవసరమా, సినిమా తీసుకుంటే నాకు ఒక యాభై కోట్లు వస్తాయి, ఈ పాటికి ఒక పది సినిమాలు తీస్తే ఐదు వందల కోట్లు సంపాదించుకునేవాడు.
ఉమ్, ఉమ్,
కానీ అట్లా అనుకోలేదు కదా, తిరిగిండు తిరిగిండు ఓడిన కాడే గెలిచిండు, hundred percent hundred percent strike తో గెలిచిండు, మళ్ళీ మామూలు గెలవలేదు కదా.
ఉమ్,
అయితే మనం గెలిస్తే ఏమంటారు దాన్ని, ఓటింగ్ తప్పని, ఆహా ఓటింగ్ కరెక్ట్ అని, ఆ ట్యాంపరింగ్ అని, మనం ఓడిపోతే ట్యాంపరింగ్ అని, గెలిస్తే మాత్రం అదే చిత్తశుద్ధి గల ఓటింగ్ అని అనుకోవటం తప్పు.
ఉమ్. ఈవీఎం ట్యాంపరింగ్. ఉమ్,
అప్పుడు ఆ వాటితోనే కదా గెలిచింది, ఇప్పుడు వాటితోనే కదా ఓడిపోయింది.
ఉమ్.
నువ్వు గెలిస్తే ఒక న్యాయం, నేను గెలిస్తే ఒక న్యాయం ఉండకూడదు. వీళ్ళు ఏంటంటే అన్న పని చేయట్లేదు
అన్నా అన్నా ఫోన్ ఫోన్.
పని చేయట్లేదు అన్నప్పుడు క్వశ్చన్ చేస్తే బయట దూషణలు కట్టి కూడా అప్పుడు ప్రజలు కూడా బాగుంటది, ప్రజలకు కూడా బాగుంటది వినటానికి.
ఇప్పుడు అన్న ఏప్రిల్ వస్తే కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. నిజంగా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుతున్నాయన్న?
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరలేదు. అయితే చిన్న చిన్నగా వాళ్ళు పనులు స్టార్ట్ చేస్తున్నారు. నాలుగేళ్లలో ఖచ్చితంగా చేయాలి, లేదంటే మళ్ళా అధికారం కోల్పోయే అవకాశం ఉన్నది. నేను ఎవరు ఎవరికి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నేను తెలంగాణ వ్యక్తిని. ఆంధ్ర విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం, ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు అనేది మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
పనులు జరుగుతాయి కొన్ని కొద్ది గొప్ప. తర్వాత భవిష్యత్తులో బీజేపీకి వచ్చినా జనసేన ఆల్రెడీ బీజేపీకి.